హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను ఒక హెల్దీ లంచ్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. పొనగంటాకుతో కర్రీని అయితే చూపించబోతున్నాను. పొనగంటాకు పప్పు యూస్ చేసి కర్రీ చేశారంటే చపాతీ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ముందుగా పొనగంటాకునైతే ఒక రెండు సార్లు కడిగేసి కొత్తిమీర తరిగినట్టు సన్నగా తరిగేసి అయితే కుక్కర్లోకి తీసుకోండి. ఒక కప్పు కందిపప్పును కూడా కడిగేసి కుక్కర్లోకి తీసుకోండి. తీసుకున్నాక అందులోకి టమోటో ఒక రెండు టమోటోల్ని కట్ చేసి వేసుకోండి. ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోండి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి మీరు ఎంత కారం అయితే తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చిని కూడా వేసుకొని తగినంత నీళ్ళు వేసి ఒక నాలుగు విజిల్లు అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక పెనం తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడయ్యాక అందులో కొంచెం వడియం, లేదంటే మీ మీ దగ్గర వడియం లేకపోతే ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర వేసుకొని ఎండుమిర్చిని కూడా వేసుకొని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంగువ కూడా కొద్దిగా వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు మనం పెనంలో వేయించుకున్నవన్నీ కుక్కర్లో మనం ఆల్రెడీ పప్పు కూర ఉడికించుకున్నాం కదా, అది వెనిపేసి బాగా వెనిపేసి ఉప్పు చింతపండును కూడా వేసుకొని కొంచెం సేపు ఉడికిస్తే కర్రీ రెడీ. చింతపండు నానపెట్టుకొని తగినంత రాళ్ళు ఉప్పును వేసుకొని ఆ తర్వాత నానపెట్టుకున్న చింతపండులోంచి గుజ్జు తీసి కుక్కర్లోకి వేసేసుకొని బాయిలింగ్ పాయింట్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే healthy and tasty curry ready అయిపోతుంది అనమాట. ఈ కర్రీ చపాతీతో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching my video.